హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాబుకి జాతకం రాయిద్దామని కౌశికి వాళ్ళు పంతులు గారిని పిలిపించుంటారు. అందరూ కూడా హాల్లో వచ్చుంటారు. బాబు ఏ సమయానికి పుట్టారమ్మా అని పంతులు గారు అడుగుతూ ఉంటారు. సాయంత్రం 3:30 అని దాత్రి చెప్తూ ఉంటుంది. అయితే బాబుకి జాతకం అయితే బాగాలేదు, బాబు మేనమామ దోషంతో పుట్టాడు అని చెప్పడంతో దోషమా అంటే ఎందుకు అని కౌశికి అయితే అడుగుతూ ఉంటుంది. బాబుకి మేనమామ దోషం ఉందమ్మా, బాబుని మేనమామ చూడకూడదు పుట్టిన వెంటనే అని పంతులు గారు అంటారు. ఈ విషయం తెలియక ఇద్దరు కూడా చూసేశారు పంతులు గారు అని దాత్రి కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే వైజయంతి, అప్పుడా శాంతి పూజ అయ్యే వరకు నువ్వైతే ఇంట్లోనే ఉండు అని వైజయంతి యువరాజ్కి చెప్తూ ఉంటే అలాగేనమ్మా అని యువరాజ్ చెప్తాడు. ఇక కేదార్ దాత్రి, వదిన మాకు స్కూల్లో కాస్త పని ఉంది వెళ్ళొస్తాం అని చెప్పడంతో కేదార్ నువ్వు జాగ్రత్త అని కౌశికి అంటుంది. అలాగే అక్క అని దాత్రి కేదార్లు ఇద్దరు కూడా బయలుదేరి వెళ్ళిపోతారు. కేదార్ దాత్రి ఇద్దరు కూడా జేడీకేడీలుగా రివాల్వర్ పట్టుకొని ఇంకా ఒక ఆపరేషన్కి వెళ్తూ ఉంటారు. అప్పుడే ఇంట్లో ఒక ఫోటో కింద పడి పగిలిపోతుంది. అది చూసిన కౌశికి అయితే అపశకునంగా భావిస్తూ ఉంటుంది. కౌశికి అయితే బాగా టెన్షన్ పడుతూ ఉంటుంది.